ఈరోజు సూర్యాపేట జిల్లా కోదాడ సబ్ డివిజన్లోని కోదాడ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది సర్కిల్ ఇన్స్పెక్టర్ జి రజితారెడ్డి గారు యొక్క సర్కిల్లోని ఐదు పోలీస్ స్టేషన్ల మెయింటెనెన్స్ కానీ ల్యాండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కానీ క్రైమ్ కంట్రోల్ కానీ క్రైమ్ డిటెక్షన్ కానీ మిగతా మెన్ మేనేజ్మెంట్లో చాలా అత్యంత సమర్థవంతంగా రన్ చేస్తున్నట్లు ఆ యొక్క ఇన్స్పెక్షన్ లో తేలింది ఆవిని ప్రశంసిస్తున్నాను నేను అట్లాగే సర్కిల్ సంబంధించిన ఐదు పోలీస్ స్టేషన్లు కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్ అనంతగిరి చింతలపాలెం మేల చెరువు చిల్కూడు దీని సంబంధ ఇవి అన్ని కూడా బోర్డర్ లో ఉన్నాయి ఓ పక్కన అచ్చంపేట ఓ పక్కన పల్నాడు ఓ పక్కన ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు పోలీస్ స్టేషన్ అంటే మెయిన్ విజయవాడ రూట్లో సో లాట్ ఆఫ్ వెహిక్యులర్ మూమెంట్ ఉంది అట్లాగే ఇటీవల ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ సన్న బియ్యం సూపర్ ఫైన్ వాటి మీద ఇవ్వడం జరిగింది బోనస్ దాని మీద వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెక్ పోస్టులు పెట్టడం జరిగింది మూడు సార్లు సో చాలా వెహికల్స్ రావడానికి ప్రయత్నం చేసినా వాటిని ఆ పోలీస్ శాఖ మిగతా డిపార్ట్మెంట్లో కలిసి వెనక్కి పంపించేయడం జరిగింది తద్వారా ఇక్కడున్న రైతులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్స్ వీళ్ళకి అందేటట్లుగా పోలీస్ శాఖ కృషి చేసింది అదేవిధంగా ఏఓబిలోని సీలేరు మల్కాన్గిరి కొరాపుట్ జిల్లాల నుంచి ఈ గాంజా ఇదివరకు చాలా ఉధృతంగా వచ్చేది సో చెక్ పోస్టులు ఇటు గవర్నమెంట్ అటు గవర్నమెంట్ కూడా చాలా కఠినంగా వ్యవహరించడం వల్ల చాలా వరకు తగ్గిందని చెప్పొచ్చు అయినప్పటికీ కంప్లీట్ ఫోకస్ దాని మీద పెట్టడం జరిగింది సో ఇన్ఫర్మేషన్ బేస్తో చాలా మటుకి ఆర్గనైజ్డ్ వాళ్ళ నందర్ని పట్టుకోవడం జరిగింది దాంతో వాళ్ళు మెయిన్ పెద్ద పెద్ద హ్యూజ్ క్వాంటిటీ లేకుండా మోటార్ సైకిల్ మీద వెళ్ళి ప్యాసింజర్ లాగా చిన్న చిన్న క్వాంటిటీ కేజీ రెండు కేజీలు తీసుకొచ్చి సప్లై చేస్తున్నట్టు తెలియడంతో ఆ దిశగా కూడా పోలీస్ శాఖ కృషి చేస్తున్నారు ఇంకొకటి ఇక్కడ బోర్డర్ జిల్లా అవటం అదేవిధంగా మిరియాల గోడలో రైస్ మిల్స్ ఎక్కువ ఉండడం వరి ఎక్కువగా ప్రొడక్టివిటీ ఉత్పాదకత చాలా ఎక్కువ ఉండడం వల్ల ఉత్పత్తి ఎక్కువ ఉండడం వల్ల ఈ యొక్క పీడిఎస్ రైస్ మిగతా విషయాల్లో కూడా దండాలు ఎక్కువ నడుస్తున్నాయి అనేది కూడా ఉంది ఇటీవల నరసింహరావు జగదీష్ ఖమ్మం ఆంధ్రా సంబంధించిన ఇద్దరు పీడి కూడా పెట్టడం జరిగింది అయినప్పటికీ ఈ ముతక బియ్యం అది తినడానికి ఉపయోగపడలేదు అనే ఒక నెపంతో చిన్న చిన్న గల్లీ గల్లీ ఏజెంట్లు కానించి భారీ లెవెల్లో పోస్టులు బోర్డర్ కాబట్టి అటు నుంచి వచ్చే గాంజా వేరియస్ అది స్మగ్లింగ్ సంబంధించినవి ఇటు నుంచి పీడిఎస్ రైస్ అటు నుంచి వచ్చే ధాన్యం ప్యాడీ వీటి మీద పూర్తినిగా ఏర్పాటు చేయడం జరిగింది సర్కిల్ మరి పోలీస్ స్టేషన్ మాత్రం చాలా పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు డిసిప్లిన్ మిగతా విషయాల్లో క్రమశిక్షణ విషయాల్లో చాలా ఖచ్చితమైన ఇచ్చింది ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి రౌడీలు నేరస్టుల పట్ల చాలా కఠినంగా ఉండాలని క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది

and okay, shut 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 sorry shut sorry shut how sir casting hai na ha idhar wale ye gir gir अच्छी मिट्टी है देखो भाई देखो देखो चलो चलो जाओ तुम पोट नोट लगता है चलो बैठो सुन रहा है